మన భారతీయ సాంప్రదాయంలో పెళ్లికి చాలా ప్రాముఖ్యత ఉంది. పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తులు కలవడం కాదు, రెండు కుటుంబాలు, రెండు మనసులు కలవడం. అందుకే పెళ్లికి ముందు వధూవరుల జాతకాలు చూసి వారిద్దరి మధ్య పొంతన ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశుల ప్రభావం మనుషుల మనస్తత్వాలపై, వారి ఇష్టాయిష్టాలపై ఉంటుంది. ఈ కారణంగానే కొన్ని రాసుల వారికి మరికొన్ని రాసుల వారితో బాగా పడుతుంది, మరికొన్ని రాసుల వారితో అంతగా పడదు. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో పుట్టిన వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏం కోరుకుంటారు? ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే వారికి వైవాహిక జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది? ఏ రాశుల వారికి దూరంగా ఉండటం మంచిది అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
వృషభరాశివారిని అర్థం చేసుకోవాలంటే ముందు వారి స్వభావాన్ని తెలుసుకోవాలి. వీరు చాలా నిలకడైన, స్థిరమైన మనస్తత్వం కలవారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు దాని గురించి పూర్తిగా ఆలోచిస్తారు. ఆ పని చెయ్యడం వల్ల లాభమా నష్టమా, దానిని ఎలా పూర్తి చెయ్యాలి, ఎంతకాలం పడుతుంది అని ఒకటికి పదిసార్లు ఆలోచించిగాని అడుగు ముందుకు వెయ్యరు. పని మొదలుపెట్టాక వెనక్కి తగ్గే రకం కాదు. ఎంత కష్టమైనా సరే పట్టుదలతో ఆ పనిని పూర్తి చేస్తారు. అందుకే వీరిని నమ్మకానికి, పట్టుదలకు మారుపేరుగా చెబుతారు. డబ్బు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. కష్టపడి సంపాదించడం, దానిని పొదుపుగా వాడుకోవడం వీరికి బాగా తెలుసు. రూపాయి విలువ తెలిసినవారు కాబట్టి అనవసరమైన ఖర్చులు, దుబారా అంటే వీరికి అస్సలు నచ్చదు. తమ జీవిత భాగస్వామి కూడా డబ్బు విషయంలో ఇలాగే పొదుపుగా, బాధ్యతగా ఉండాలని కోరుకుంటారు. వీరికి కుటుంబమంటే ప్రాణం. తమ వాళ్ల కోసం ఎంతైనా కష్టపడతారు, ఎంతో త్యాగం చేస్తారు. మాట ఇస్తే తప్పని స్వభావం వీరిది. అందుకే వీరి స్నేహితులు, కుటుంబ సభ్యులు వీరిని ఎంతగానో గౌరవిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే వృషభరాశివారు నమ్మకమైన, కష్టపడి పనిచేసే, కుటుంబాన్ని ప్రేమించే, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండే మంచి మనుషులు. ఇప్పుడు వృషభరాశి వారికి మిగిలిన పదకొండు రాసుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో, వారి మనస్తత్వాలు ఎంతవరకు కలుస్తాయో చూద్దాం. వృషభ మేషరాశి. మేషరాశివారు చాలా చురుకైన వాళ్లు, దూకుడు స్వభావం కలవారు. ఏ విషయంలోనైనా చాలా తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. దీనికి పూర్తి భిన్నంగా వృషభరాశివారు చాలా నెమ్మదిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మేషరాశివారి ఆతృత, వృషభరాశివారి నిదానం మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా డబ్బు విషయంలో మేషరాశివారు ఆలోచించకుండా ఖర్చు పెడతారు. కాని వృషభరాశివారు ప్రతి పైసా లెక్కచూస్తారు. ఈ తేడా వల్ల వీరి మధ్య తరచుగా గొడవలు రావచ్చు.
వీరి మధ్య పొంతన కేవలం ముప్పై ఎనిమిది శాతం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని వివాహం చేసుకోకపోవడమే మంచిది. వృషభ వృషభరాశి. ఇద్దరూ ఒకే రాశికి చెందినవారు కాబట్టి వీరి ఆలోచనలు, ఇష్టాలు చాలా వరకు కలుస్తాయి. ఇద్దరూ కష్టపడి పనిచేస్తారు, డబ్బును పొదుపు చేస్తారు, స్థిరమైన జీవితాన్ని కోరుకుంటారు. అయితే ఇద్దరూ పట్టుదలతో మొండిగా ఉండే స్వభావం కలవారే కాబట్టి ఏదైనా విషయంలో గొడవ వస్తే ఎవరూ వెనక్కి తగ్గరు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే వీరి జంట బాగుంటుంది. వీరి మధ్య పొంతన అరవై ఐదు శాతం వరకు ఉంటుంది. పెళ్లి చేసుకోవచ్చు, కాని నక్షత్రాలను కూడా చూసుకోవాలి. వృషభ మిథునరాశి. మిథున రాశివారు చాలా సరదాగా, స్వేచ్ఛగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి సామాజికంగా కలవడం, స్నేహితులతో తిరగడమంటే ఇష్టం. కాని వృషభరాశివారు ఎక్కువగా ఇంటికే పరిమితం అవ్వాలనుకుంటారు. వీరిద్దరి జీవనశైలి చాలా భిన్నంగా ఉంటుంది. మిథున రాశివారి చంచల స్వభావం వృషభరాశివారి స్థిరమైన స్వభావానికి అస్సలు నచ్చదు. వీరి మధ్య పొంతన కేవలం ముప్పై మూడు శాతమే. కాబట్టి వృషభరాశివారు మిథున రాశివారికి దూరంగా ఉండటం ఉత్తమం. వృషభ కర్కాటక రాశి. ఇది ఒక అద్భుతమైన జంట అని చెప్పవచ్చు. కర్కాటక రాశివారు చాలా సున్నితమైన మనసు కలవారు. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వృషభరాశివారిలాగే వీరు కూడా తమ ఇంటిని, కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు. వృషభరాశివారి స్థిరత్వం, కర్కాటక రాశివారి ప్రేమ, ఆప్యాయత ఒకరికొకరు బాగా నచ్చుతాయి. చిన్న చిన్న విషయాల్లో కర్కాటక రాశివారు కొంచెం సిగ్గుపడతారు లేదా భయపడతారు. కాని వృషభరాశివారి ధైర్యం వీరికి అండగా నిలుస్తుంది. వీరిద్దరి మధ్య పొంతన ఏకంగా తొంభై ఏడు శాతం ఉంటుంది. నిస్సందేహంగా వీరు పెళ్లి చేసుకోవచ్చు. వృషభ సింహరాశి. సింహరాశివారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువ. అందరి దృష్టి తమపైనే ఉండాలని కోరుకుంటారు. కొంచెం డామినేటింగ్ స్వభావం కూడా ఉంటుంది. వృషభరాశివారు కూడా మొండి పట్టుదల కలవారే. నేను గొప్ప అంటే నేను గొప్ప అనే అహం వీరి మధ్య గొడవలకు కారణం కావచ్చు. అయితే ఇద్దరూ నమ్మకమైనవారు. ఒకరినొకరు గౌరవించుకుంటే వీరి బంధం నిలబడుతుంది. ముఖ్యంగా అబ్బాయి సింహరాశి, అమ్మాయి వృషభరాశి అయితే సర్దుకునే అవకాశం ఎక్కువ. వీరి మధ్య పొంతన డెబ్బై మూడు శాతం వరకు ఉంటుంది.
వృషభ కన్యారాశి. ఇది కూడా ఒక మంచి జంట. కన్యారాశివారు కూడా వృషభరాశివారిలాగే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు. డబ్బు విషయంలో కూడా ఇద్దరి ఆలోచనలు కలుస్తాయి. అయితే ఒక చిన్న తేడా ఉంది. వృషభరాశివారు తమ పని, కుటుంబం తప్ప వేరే విషయాలు పట్టించుకోరు. కాని కన్యారాశివారు తమ చుట్టూ ఏం జరుగుతోందో తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తారు.
ఈ చిన్న తేడా మినహా వీరిద్దరి మధ్య అన్ని విషయాల్లోనూ మంచి అవగాహన ఉంటుంది. వీరి పొంతన తొంభై శాతం ఉంటుంది. వృషభ తులారాశి. తులారాశివారు అందాన్ని, శాంతిని ఇష్టపడతారు. గొడవలకు దూరంగా ఉంటారు. వృషభరాశివారి స్థిరత్వం, తులారాశివారి మృదువైన స్వభావం ఒకరికొకరు నచ్చుతాయి. ఇద్దరూ కళలు, సంగీతాన్ని ఇష్టపడతారు. కాబట్టి వీరి మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది. వీరి మధ్య పొంతన అరవై ఐదు శాతం వరకు ఉంటుంది. కాబట్టి పెళ్లి చేసుకోవడానికి మంచి సంబంధమే. వృషభ వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారు చాలా తీవ్రమైన, లోతైన మనస్తత్వం కలవారు. ఎవరైనా తమను మోసం చేస్తే లేదా బాధపెడితే అస్సలు మర్చిపోరు. సమయం చూసి దెబ్బ కొడతారు. వృషభరాశివారి నమ్మకమైన స్వభావం వృశ్చిక రాశివారికి బాగా నచ్చుతుంది. ఇద్దరి మధ్య బలమైన ఆకర్షణ ఉంటుంది. అయితే ఇద్దరూ మొండి పట్టుదల కలవారే. కాబట్టి గొడవలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఇది చాలా బలమైన బంధమవుతుంది. వీరి పొంతన ఎనభై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. వృషభ ధనస్సు రాశి. ధనస్సు రాశివారు స్వేచ్ఛను అమితంగా ఇష్టపడతారు. ప్రయాణాలు చెయ్యడం, కొత్త విషయాలు తెలుసుకోవడం వారికి ఇష్టం. వృషభరాశివారు దీనికి విరుద్ధంగా ఒకే చోట స్థిరంగా ఉండటానికి ఇష్టపడతారు. ధనస్సు రాశివారి స్వేచ్ఛా స్వభావం వృషభరాశివారికి బాధ్యతారాహిత్యంగా అనిపించవచ్చు. వృషభరాశివారి కట్టుబాట్లు ధనస్సు రాశివారికి బంధనాలుగా అనిపించవచ్చు. వీరి మధ్య పొంతన చాలా తక్కువ, కేవలం ముప్పై శాతం మాత్రమే. వీరు వివాహం చేసుకోకపోవడమే మంచిది. వృషభ మకర రాశి. వృషభరాశివారికి ఇంతకంటే మంచి జోడీ దొరకదంటే అతిశయోక్తి కాదు. ఇది మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట. ఇద్దరూ కష్టపడి పనిచేసే స్వభావం కలవారు. ఇద్దరికీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లాలనే లక్ష్యం ఉంటుంది. డబ్బు విషయంలో ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉంటాయి. ఆడంబరాలకు పోకుండా వాస్తవికంగా ఆలోచిస్తారు. వీరిద్దరి మధ్య మాటలతో పనిలేదు. ఒకరి మనసు ఒకరికి తెలిసిపోతుంది. వీరి పొంతన తొంభై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. ఇది ఉత్తమమైన జోడీ. వృషభ కుంభరాశి. కుంభరాశివారు చాలా సామాజిక దృక్పథం కలవారు. ప్రపంచం గురించి, సమాజం గురించి ఆలోచిస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వెంటనే సహాయం చేస్తారు. ఈ దయాగుణం వృషభరాశివారికి నచ్చుతుంది. కాని కుంభరాశివారు కొన్నిసార్లు తమ సొంత ప్రపంచంలో ఉంటారు. ఇది ప్రాక్టికల్గా ఉండే వృషభరాశివారికి అర్థం కాదు. వీరి బంధం ఫర్వాలేదు అని చెప్పవచ్చు. పొంతన యాభై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. వృషభ మీనరాశి. మీనరాశివారు చాలా సున్నితమైన, కలలు కనే స్వభావం కలవారు. వీరు భావోద్వేగాలను అస్సలు దాచుకోలేరు. బాధ వస్తే వెంటనే ఏడ్చేస్తారు. వృషభరాశివారి స్థిరమైన, దృఢమైన స్వభావం మీనరాశివారికి ఒక రక్షణ కవచంలా అనిపిస్తుంది. మీనరాశివారి ప్రేమ
వృషభరాశివారి మొండి స్వభావాన్ని కూడా కరిగిస్తుంది. వీరి మధ్య ఒకరికొకరు అండగా నిలిచే మంచి బంధం ఏర్పడుతుంది. వీరి పొంతన ఎనభై ఐదు శాతం వరకు ఉంటుంది. మొత్తం మీద చూస్తే వృషభరాశివారికి మకర, కర్కాటక, కన్య, వృశ్చిక, మీనరాశులవారు ఉత్తమమైన జోడీగా ఉంటారు. అదేవిధంగా మేష, మిథున, ధనస్సు రాసులవారితో పొంతన చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చెప్పినదంతా కేవలం రాశిని బట్టి మాత్రమే. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. ఇద్దరి వ్యక్తుల మధ్య సంపూర్ణ vivaha ponthana చూడటానికి కేవలం రాశి మాత్రమే సరిపోదు. వారిద్దరి పుట్టిన నక్షత్రాలు, గ్రహాల స్థానాలు, అష్టకూట గుణమేళనంలో ముప్పై ఆరు పాయింట్లకు గాను కనీసం పద్దెనిమిది పాయింట్లు రావడం వంటి ఎన్నో విషయాలను వివరంగా పరిశీలించాలి. కాబట్టి పెళ్లి విషయంలో తుది నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వధూవరుల జాతకాలను పూర్తిగా విశ్లేషణ చేయించడం చాలా ముఖ్యం. రాసుల పొంతన ఒక మార్గదర్శి మాత్రమే, కాని ఇద్దరి మధ్య ఉండే ప్రేమ, నమ్మకం, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం అన్నింటికంటే ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.